హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆమ్లెట్ కర్రీని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి ఒక్కసారి ఇలాగే నేను చేసినట్టుగానే ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక 5 లవంగాలు, ఒక చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా ఇలా కచ్చపచ్చ దంచుకొని వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 3 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆమ్లెట్ కర్రీకి సరిపోయేంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు మంచి కలర్ వచ్చేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా ఇలా చేత్తో పొడి చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉల్లిగడ్డలు ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక 4 టమోటోలు మీడియం సైజువి ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలుపుకొని టమోటో ఉల్లిగడ్డ పూర్తిగా మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ఉల్లిగడ్డ ఇలా బాగా మెత్తబడి అంతా సైడ్స్కి అంతా ఆయిల్ తేలింది కదా. ఆ తర్వాత దీంట్లోకి నేను కొన్ని నీళ్లు కూడా వేసుకుంటున్నాను. నీళ్లు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీంట్లోకి నేను 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. మూత పెట్టుకొని అంత దగ్గర పడేంత దాకా ఉడికించుకోవాలి. చూడండి, అంతా ఉడికింది కదా. ఇలా సైడ్లకి ఆయిల్ కూడా తేలింది. ఇప్పుడు తీసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ గ్యాస్ పై ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ వేసుకోవాలి. ఇలా నేను 5 కోడిగుడ్లు తీసుకున్నాను. 5 కోడిగుడ్లు ఆమ్లెట్ వేసుకున్నాను. నా ఫోన్ని గ్యాస్కు చాలా దూరం పెట్టి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే గ్యాస్ దగ్గర ఉన్నప్పుడు, అంటే వీడియో తీస్తున్నప్పుడు నా ఫోన్ చాలా అంటే చాలా వేడి అవుతుంది, పేలిపోతుందేమో అన్న భయంతో చాలా దూరం పెట్టి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు చాలా చోట్ల ఇలానే జరిగింది కదా, ఇలా వీడియో తీస్తున్నప్పుడు వంట చేస్తున్నప్పుడు ఫోన్లు పేలిపోవడం, అందుకనే కొంచెం భయం అనిపించి అలా దూరం పెట్టి తీస్తున్నాను. కొంచెం వీడియో ఎలాగో ఉంది దూరం పెట్టి వీడియో తీస్తున్నందుకు. అయిపోయింది, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఆ ఉడికించుకున్నాం కదా టమాటో ఉల్లిగడ్డ, ఆ గుజ్జులోకి వేసి కలిపేసుకోవాలి. అంతే, మంచి ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు అలాగే మీడియం సైజ్ మంట పెట్టి కలుపుకుంటూ మగ్గించుకోవాలి.
చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంది అసలు ఈ ఆమ్లెట్ కర్రీ. నేను చేయడం ఇదే ఫస్ట్ టైం. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కాదు ఒక పిడికెడు కొత్తిమీర తీసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని కూడా లాస్ట్కి కొత్తిమీర ఎక్కువగా వేసుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది. తప్పకుండా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఎక్కువగా దీన్ని మగ్గించుకోకండి. ఒక్క అర నిమిషం పాటు ఇలా కలుపుకొని దించేస్తే సరిపోతుంది. అద్భుతమైన ఈ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేసి చెప్పండి కామెంట్లో ఎలా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలామందికి అయితే వెళ్తుంది. Thank you so much వీడియోని పూర్తిగా చూసి ఉంటే.